Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా బేకరీ స్టైల్లో మనం ఇలా ఒక రెండు గుడ్లతో స్పాంజ్ లాంటి కేక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే నేను గ్లాస్ కేక్ని ప్రిపేర్ చేస్తున్నాను, దాంతోపాటు కప్ కేక్ ఏ విధంగానైనా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇక్కడ నేను ఈ కేక్ కోసం ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు అయితే మైదా పిండిని తీసుకున్నాను. ఇక్కడ మీరు మైదా పిండికి బదులు గోధుమ పిండిని తీసుకోవచ్చు. కేక్ని అయితే ఇలా ఫస్ట్ మనం పిండిని జల్లించుకోవాలి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ వరకు మనకి వంట సోడా, ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్ల వరకు బేకింగ్ పౌడర్ని అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ మొత్తం ఇలా నేను జల్లెడతోనే జల్లించుకుంటున్నాను. ఆ తర్వాత మనకి వెనిలా ఎసెన్స్, ఇది ఫ్లేవర్ కోసం వేసుకుంటాము. ఇది లేకపోతే మీరు ఎలాచినైనా వేసుకోవచ్చు. ఇదైతే ఒక ఐదారు చుక్కలు మాత్రమే వేసుకుంటున్నాను, ఎక్కువ వేయకూడదు. మీరు స్పూన్తోనైతే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వేసుకోవచ్చు, చిన్న స్పూన్తోనే, ఎక్కువ వేయకూడదు, చేదైపోతుంది, గుర్తుంచుకోండి. ఇలా మొత్తం ఇవన్నీ వేసుకున్నాక మొత్తం ఇలా ఒకసారి కలిపేసుకోండి. ఇక్కడ కొంచెం చిటికెడంతా ఉప్పేసుకోండి. ఆ వీడియో కొంచెం స్కిప్ అయిపోయింది, ఏమనుకోకండి ప్లీజ్. మొత్తం ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడైతే నేను ఈ కేక్ కోసం ఒక మూడు గుడ్లను అయితే పలగ్గొట్టి మిక్సీలోకి వేసుకొని ఇందులో నేను ఈ టూ కప్స్ అంటే హాఫ్ కేజీకి మనం ఈ కప్ వచ్చేసి మనకి పావు కేజీ ఉంటుంది. సో పావు కేజీ షుగర్ని నేను మిక్సీలోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు స్వీట్ అనేది కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక హాఫ్ కప్పు షుగర్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు, ఒకటిన్నర కప్పుల వరకు. అంటే మనకి రెండు కప్పుల పిండికి ఒక కప్పు, అంటే సగం అనమాట. అలా వేసేసుకొని మొత్తం ఒక ఐదు నిమిషాల పాటు బాగా నురగలు వచ్చేంత వరకు మనం ఈ గుడ్డుని గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత మనం ఈ పిండిలోకి వేసుకొని మొత్తం ఏ విధంగా కలిపేసుకోవాలి. ఇలా మీరు గరిటెతోనైనా కలుపుకోవచ్చు, లేదా విస్కర్తోనైనా కలుపుకోవచ్చు. కానీ కలిపేటప్పుడు మాత్రం ఒకే డైరెక్షన్లో కలపాలి. ఇలా రౌండ్గా తిప్పుతూ ఒకటే సైడ్ కలిపితే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను ఈ కప్పుతోనే ముప్పావు కప్పు వరకు ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ మీరు పల్లెల నూనె కాకుండా ఏ ఆయిల్ అయినా తీసుకోవచ్చు, కానీ ఈ నూనె మాత్రం వాసన వచ్చేది తీసుకోకూడదు. మనకి కేక్ కూడా వాసన వచ్చే విధంగా వచ్చేస్తుంది కాబట్టి సో చూసి మనకి సన్ఫ్లవర్ కానీ లేకపోతే గోల్డ్ డ్రాప్ కానీ వేరే ఏదైనా పల్లెల నూనె వాసన లేనిది ఏదైనా వేసుకోవచ్చు. ఇలా మనం గరిటెతో ఇలా ఒకే డైరెక్షన్లో కలుపుకుంటూ రౌండ్గా తిప్పి మధ్యలో ఈ విధంగా కట్ చేస్తూ కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా పిండిని.
ఎక్కడైతే హాఫ్ కేజీ పిండికి మూడు గుడ్లను అయితే తీసుకున్నాను. ఇక్కడ మీరు గుడ్లు లేకుండా చేసుకోవాలనుకుంటే గుడ్లకు బదులు ఈ కప్తో వన్ కప్ వరకు పెరుగును వేసుకొని సేమ్ ఇదే ప్రాసెస్తో మనం చేసుకోవచ్చు. ఆ నూనె, పాలు, పెరుగు వీటితోనే మనం ఇందాక వేసినట్టు వంట సోడా అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను షుగర్ ఏ కప్తో వేసానో అదే కప్తో ఒక కప్పు వరకు పాలని ఇలా వేసేసి మొత్తం కలుపుకుంటున్నాను. ఇక్కడ కలిపేటప్పుడు కొంచెం కొంచెం పాలని ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ మనకి పిండి అంతా కూడా కొంచెం ఉండలు కడుతుంది. సో చూసి జాగ్రత్తగా మనం విస్కర్తోని స్టార్టింగ్ అయితే కొంచెం విస్కర్తోని కలిపితేనే ఈజీగా ఉంటుంది. ఎక్కడైతే చూడండి, నేను మధ్యలోకించి రౌండ్గా ఇలా తిప్పుకుంటున్నాను. ఈ పిండి అంతా కూడా మనకి పాలలో చక్కగా కలిసే విధంగా కలుపుకోవాలి. పిండి అంతా కూడా మనకి బాగా స్మూత్గా వచ్చేంత వరకు కలిపితే మనకి కేక్ అనేది అంత పర్ఫెక్ట్గా ప్లఫీగా వస్తుంది. ఇక్కడ మనకి పిండి కలిపే దాని మీదనే కేక్ రావడం అనేది ఆధారపడి ఉంటుంది. చూసారు కదా, మనకి ఒక పది నిమిషాల పాటు ఫాస్ట్గా కలిపితే పిండి అంతా కూడా చూడండి మనకి ఎంత స్మూత్గా థిక్గా వచ్చిందో. ఇలా రావాలన్నమాట. ఇలా వస్తే మనకి కేక్ అనేది ఈ పిండి అనేది కరెక్ట్గా మనకి రెడీ అయినట్టు. చూసారు కదా, చూడండి గరిటతో గరిటెతోని పైకి ఇలా తీసినప్పుడు పిండి మనకి జారుతూ ఇలా మనకి కింద పడాలన్నమాట. చూడండి మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ విధంగా వస్తే మనకి పిండి అంతా కూడా కరెక్ట్గా సెట్ అయినట్టు. ఇప్పుడు మనం ఒక గిన్నెలో ఆయిల్ రాసేసి పొడి పిండిని ఈ విధంగా చల్లేసి చుట్టూ కూడా మనం ఈ పిండి అంతా కూడా చల్లేసుకోవాలి, కేక్ అనేది అంటుకోకుండా. ఇలా చల్లేసుకుంటే మనకి రెడీ చేసుకున్న పిండి అనేది కేక్ అయ్యేటప్పుడు అంటదు. సో రెడీ చేసుకున్న ఈ కేక్ పిండిని ఒక గిన్నెలో సగానికి వేసుకుంటున్నాను. మొత్తం వేయట్లేదు, పిండి సగం ఉంచేసి మిగిలిన సగంలో కోకో పౌడర్ ఒక రెండు స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు కోకో పౌడర్ కనుక ఎక్కువ వేసుకుంటే మనకి కొంచెం ఇది చేదు అనేది వస్తుంది కాబట్టి మీరు స్వీట్ వేసుకునే దగ్గరనే కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి దీనికి తగ్గట్టుగా కరెక్ట్గా సరిపోతుంది. తక్కువైతే మాత్రం మనకి ఇది కొంచెం ఈ కేక్ అనేది వగరుగా చేదుగా అనిపిస్తుంది అనమాట. ఈ కోకో పౌడర్ ఫ్లేవర్ అనేది ఎక్కువ తెలుస్తుంది. ఈ కోకో పౌడర్ని కూడా మొత్తం వేసి ఇలా నేను మిక్స్ చేసేసాను. రెండు స్పూన్లు మాత్రమే వేసుకున్నాను. దీనిని కూడా సేమ్ ఇదే విధంగా పైనకి చేసుకుంటున్నాను. ఎక్కడ నాకు పిండి ఎక్కువ లేదు కాబట్టి ఇది మనకి స్ప్రెడ్ చేయడానికి రాదు, మధ్యలో మధ్యలోకి ఈ విధంగా వచ్చింది. దీన్ని అయితే ఈ విధంగా పెట్టేసి గిన్నెని ఇలా నేను రెండు మూడు సార్లు ట్యాప్ చేస్తే మనకి ఆ లోపల ఉన్న గాలి బబుల్స్ అన్నీ కూడా బయటికి వచ్చేస్తాయి. అలా ఇక్కడ ఇలా ట్యాప్ చేసేస్తే మనకి లోపల ఉన్న గాలి బుడగలన్నీ కూడా మనకి పైకి వచ్చేస్తాయి. పిండిలో ఉన్న ఎయిర్ బబుల్స్ అన్నీ కూడా ఇలా రెండు మూడు సార్లు ట్యాప్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక వెడల్పాటి అల్యూమినియం గిన్నెలో ఉప్పు వేసేసి ఒక పది నిమిషాల పాటు వేడి అయిన తర్వాత మనం ఈ రెడీ చేసుకున్న కేక్ గిన్నె గిన్నెని డైరెక్ట్గా ఈ విధంగా పెట్టేసుకొని పైనకించి మూత పెట్టేసుకున్నాను. ఇక్కడ మీకు ఉప్పు కానీ లేకపోతే ఏదైనా స్టాండ్ కానీ లేకపోతే మీరు ఏదైనా ప్లేట్ కానీ కింద అడుగు భాగాన్ని పెట్టేసుకొని కేక్ గిన్నె గిన్నెని పెట్టేసుకొని ఈ విధంగా మనం అన్నీ సెట్ చేసుకొని కవర్ చేసుకోవాలి. లేదా మనకి వెడల్పాటి పెద్ద మూత ఏదైనా ఉంటే అన్నిటికీ ఒకటే మూత కప్పేసుకొని మనం కేక్ని అయితే బేక్ చేసుకోవచ్చు. పైనకించి ఇంకొక మూతనైతే పెట్టేసి ఒక నలభై ఐదు నిమిషాల పాటు మంటని సిమ్లో పెట్టి కేక్ని అయితే ఉడికించుకున్నాను. ఒకసారి మూత తీసి నేను కేక్ ఉడికిందో లేదో చెక్ చేస్తున్నాను. ఇక్కడ మనం కత్తితోని ఇలా మనం ఈ లోపల కేక్ లోపల గుచ్చితే మనకి పిండి అనేది అంటుకోకుండా వస్తే మనకి కేక్ అనేది బాగా ఉడికినట్టు. పిండి అంటుకొని వచ్చిందంటే మనకి కేక్ ఇంకొంచెం సేపు ఉడకాలి అన్నమాట. అలా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికిన తర్వాత మనం ఈ గిన్నెనైతే బయటికి తీసేసి పూర్తిగా చల్లారనిచ్చి ఎజ్జులకి ఈ విధంగా చాకుతో జరు కదిపి ఆ తర్వాత మనం కప్పులోంచి బయటికి తీస్తే మనకి కేక్ అనేది ఇలా నీట్గా మనకి ఎగ్ చూడండి కింద అయితే మనకి ఎక్కువ మాడలేదు, చాలా బాగా వచ్చింది, చాలా స్పాంజీగా కూడా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా మనకి గ్లాస్ కేక్ కానీ ఈ కప్ కేక్ కానీ రెండు కూడా మనకి కింద అడుగైతే అంటలేదు. అలాగే మీరు ఈ కేక్ని పూర్తిగా చల్లారిన తర్వాతనే ఈ గిన్నెలో నుంచి బయటికి తీసి కట్ చేయండి, ఎందుకంటే మనకి కొన్నిసార్లు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అలాగే మనకి గిన్నెని బయటికి తీసిన తర్వాత పైన మూత పెట్టకుండా మూత తీసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చూసారు కదా ఫ్రెండ్స్, కేక్ అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలకైతే బాగా నచ్చుతుంది. ఇలా సింపుల్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you.